ఫ్రెండ్స్, ఈ అబ్బాయి పేరు షేక్ బాజీ. మహానాడులో పాల్గొనడం కోసం పల్నాడు నుంచి సైకిల్ పైన, జస్ట్ సైకిల్ పైన ఐదు రోజుల పాటు ప్రయాణం చేస్తూ కడప చేరుకున్నాడు. అంటే పార్టీలకి కొంతమంది డెడికేటెడ్ కార్యకర్తలు ఉంటారు కదా, ఆ టైప్ పర్సన్ అనమాట. ఇతని ప్రయాణం ఎలా జరిగింది ఏంటనేది ఇతని మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో యరపతినేని శ్రీనివాసరావు సారు, నేను మహానాడు చూసి వస్తా సార్ అంటే దగ్గర పంపించారు నాకు నన్ను.
ఆయన దగ్గర పనిచేస్తుంటారా?
నేను ఆయన దగ్గర పనిచేస్తా,
ఏంటి ఏం పని?
వంట చేస్తా సార్కి. అంటే ఆఫీసులోకి నాయకులు వాళ్ళు వస్తారుగా, ఒక రోజుకు ఒక యాభై మంది వంద మంది మూడు పూటల మీద మేమే తయారు చేసి ఇంట్లో ఆఫీసులో తీసుకొచ్చి సార్ వాళ్ళకి పెడతాం.
జీతం.
టీ కానీ ఏదన్నా కానీ ఆఫీసులో ఫుడ్ సెక్షన్ వరకు నేనే తయారు చేస్తాను మొత్తం.
మహానాడు కోసం వచ్చారా?
మహానాడు కోసం వచ్చా.
ఎన్ని రోజులు పట్టింది పల్నాడు? ఎక్కడి నుంచి? పల్నాడు నుంచా?
ఆరు రోజులు పట్టింది.
ఆరు రోజులు. ఎక్కడ ఏ ఊరు బయలుదేరింది?
పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళ నుంచి ఆరు రోజులు దీని మీద, సైకిల్ మీద. మరి
పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ నుండి వినుకొండ ఒక రోజు వచ్చా. జీవి ఆంజనేయులు సార్ వాళ్ళ ఇంట్లో ఒక రోజు స్టే చేశా. మార్కాపురం ఒక రోజు ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండా. కొమరోలు గిద్దలూరు ఎమ్మెల్యే సార్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండా. బద్వేలు రితీష్ రెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండా. Kadapa Chaitanya Reddy sir M L A, Kamalapuram M L A వాళ్ళ ఇంట్లో రెండు రోజులు ఉండా. ఇప్పుడు మూడు రోజుల నుండి గ్రౌండ్ లో ఉంటాను.
గ్రౌండ్ లో పడుకుంటున్నాం. ఎన్ని రోజులు పట్టింది మొత్తం? అంటే టీడీపీ లీడర్ల ఇళ్లలో పడుకుంటూ వచ్చాం. వాళ్ళ ఇళ్లలో పడుకుంటాం, ఎమ్మెల్యేల
వచ్చా అంతే. వాళ్ళే మొత్తం రెడీ చేశారు వాళ్ళే.
వాళ్ళే ఇచ్చారు.
తినటం పండుకోవటం, ఏ మండలానికి ఆ మండలం నాయకులను కలుసుకుంటా వచ్చా.
బాగానే చూసుకున్నాం. ఎందుకు అంత కష్టపడ్డాం ఎందుకు?
పార్టీ అంటే బాగా ఇష్టం. ఒకసారి చంద్రబాబు నాయుడు సార్తో ఫోటో దిగాలని నా కోరిక, దానికోసం వచ్చా.
దిగావా ఇప్పుడు ఇక్కడ? ఎప్పుడైనా ఇంతకుముందు కలిసావా ఆయన్ని?
కలిసా రెండు వేల తొమ్మిదిలో కలిసా.
రెండు వేల తొమ్మిదిలో చా లోకేష్ గారిని.
లోకేష్ని ఒంగోలు మేదరమెట్ల యువగళం పాదయాత్ర అప్పుడు స్కూటీ వేసుకొని పోయి కలిసి వచ్చా.
ఇదే ఫస్ట్ మహానాడే? ఇంతకుముందు కూడా ఇలాగే సైకిల్ మీద వెళ్ళింది రోజు
ఏ ఏడు మహానాడులు
అన్నీ ఇలాగే?
అన్నీ ఇలాగనే.
ఎక్కడెక్కడి నుంచి వెళ్ళింది?
పిడుగురాళ్ళ, గుత్తికొండ,
అది కాదు, వెళ్ళిన మహానాడులు
హైదరాబాదు, తిరుపతి, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, విజయవాడ, కడప.
ఎన్ని? కడప, కడపతో ఏడోది.
ఏడు.
ఏంటి ఎంత ఇష్టం? ఎందుకు? ఏదైనా పోస్ట్ ఉందా పార్టీలో? ఏమైనా ఇచ్చారా? ఇంకా లేదా?
అదే లేదు, కా పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నా.
ఎందుకు అంత ఇష్టం? ఎందుకు పార్టీ అంటే?
అంతే ఇంకా.
అంతే. అమ్మ నాన్న అందరూ కూడా పార్టీ మనుషులే,
మా తెలుగుదేశం.
తెలుగుదేశమే. అంటే గౌరవం ఉంటుందా? అంటే గుర్తుపడతారు నిన్ను?
ఆ, నేను సో- ఇప్పుడు మూడు రోజుల నుండి టీవీలో, సోషల్ మీడియాలో అన్నింటిలో బాగా వచ్చాను.
బాగా ఉన్నా. ఓకే. షేక్ బాజీ, ఏంటి భవి- భవిష్యత్తు ఏంటి, గోల్ ఏంటి, ఏమవ్వాలని?
ఆ, షేక్ ఏం లేదు, మా సార్ కాడే ఉంటాను.
మాట్లాడండి ముందు, తర్వాత చెప్తాను.
తిరుపతి శ్రీనివాసరావు కాడే ఉంటాను.
ఆయన దగ్గరే ఉంటారు.
పార్టీ ఉన్న
బాగా చూసుకుంటారు? బాగా చూ- బాగా చూసుకుంటారా?
ఆ, బాగా
బాగా చూసుకుంటారు. కలిసావా ఆయన్ని?
ఆ, ఇప్పుడు వస్తున్నారు.
వస్తున్నారు. సరే, జాగ్రత్త, ఆల్ the best.